యూట్యూబ్‌లో లైక్స్ కోసం లైవ్లో జంతువుల్ని చంపుతున్న యువతి. లైక్స్ కోసం లైవ్లో జంతు శరీర భాగాలను ముక్క ముక్కలుగా కోస్తున్న వైనం. ఈ మధ్య యూట్యూబ్లో సెలబ్రిటీలుగా మారటానికి చిత్ర విచిత్ర వీడియోలు చేస్తున్నారు కొందరు. ఒక్కోసారి అభ్యంతరకర వీడియోలతో జైలు ఊసలు కూడా లెక్క పెడుతున్నారు. ఇప్పుడు అలాంటి సంఘటనే మరొకటి జరిగింది. యూట్యూబ్లో సబ్స్క్రైబర్ల సంఖ్యను పెంచుకోవడమే లక్ష్యంగా ఓ యువతి దారుణానికి తెరతీసింది. లైవ్ లోనే జంతువుల్ని చిత్రహింసలకు గురి చేసి చంపడం మొదలుపెట్టింది. ఈ మేరకు 4 లైవ్ వీడియోలు గుర్తించిన పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. అమెరికాలో ఈ ఘటన జరిగింది. పెన్సిల్వేనియాకు చెందిన 28 ఏళ్ల అనిగర్ మేన్సీ అనే యువతి జీవహింసకు పాల్పడిందని పోలీసులు వెల్లడించారు. ప్రాణంతో ఉన్న జంతువుల్ని హింసిస్తున్నట్లుగా, వికృతంగా వ్యవహరిస్తున్నట్టుగా గుర్తించామన్నారు. లైవ్ లో కోడి, పావురం, కుందేలు, కప్పల శరీర భాగాలను ముక్కలుగా కోస్తున్న 4 లైవ్ స్ట్రీమింగ్ వీడియోల్ని ఆమె ఛానల్లో గుర్తించామని, గత వారం ఆమెపై కేసు నమోదు చేసినట్టు వెల్లడించారు. వేరువేరు జంతువుల్ని పట్టుకొని హింసించడం ద్వారా సబ్స్క్రైబర్లను పొంది లైవ్ లోనే వాటిని పట్టుకునేందుకు తెలిపారు. జంతువుల పట్ల ఈ విధంగా వ్యవహరించడం అనాగరికమని, అమానీయమని అప్పర్ డార్బీ పోలీస్ సూపరింటెండెంట్ అధికారి తిమోతి బెన్హార్డ్ హెచ్చరించారు. జంతువుల్ని చంపడమే కాకుండా ఇలా చేయాలంటూ దాదాపు 20,000 మంది సబ్స్క్రైబర్లను ప్రోత్సహించడం వాస్తవమని తేలిందన్నారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికకు ఆయన స్పందించారు. కాగా అరెస్టుకు ముందు గత శుక్రవారం ఆమె చివరి వీడియోను పోస్టు చేసింది. కుకింగ్ లక్కీ పేరుతో పోస్ట్ చేసిన ఈ వీడియోలో మేన్సీ వంటగదిలో ఒక కోడిని హింసించి చంపింది. కోడి తప్పించుకునేందుకు ప్రయత్నించగా వంటగది సింక్ పై కోడి మెడను కత్తితో కోసింది. ఇక వీడియో చేసే సమయంలో ఆమె లైక్స్ కొట్టాలని కోరుతోంది. లైవ్ చూసే వారి సంఖ్య పెరిగిన తర్వాత జంతువుల్ని చంపుతుండేందని వీడియోల ద్వారా స్పష్టమైంది. అనేక కప్పలు, పక్షులను చంపింది. ఒక వీడియోలో మొండి కత్తితో కుందేలును చంపిందనే ఆరోపణలున్నాయి.